శ్రీ వెంకటేశ్వర కాలనీలో గల పార్కు పద్మావతి ఉద్యానవనంలో వనమహోత్సవం జరిగింది. స్థానిక కౌన్సిలర్ రావిరాల పూజిత వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో వనమహోత్సవం, చెట్లు నాటడం, మొక్కలు వితరణ ఘనంగా జరిగింది.
శ్రీ వెంకటేశ్వర కాలనీలో గల పార్కు పద్మావతి ఉద్యానవనంలో వన మహోత్సవం జరిగింది. స్థానిక కౌన్సిలర్ శ్రీమతి శ్రీ రావిరాల పూజిత వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో వన మహోత్సవం, చెట్లు నాటడం, మొక్కలు వితరణ ఘనంగా జరిగింది. ముఖ్య అతిథిగా Gautam IAS, CMDA commissioner, director and municipal administration municipal commissioner Nishad Ahmed పాల్గొని మాట్లాడుతూ మొక్కలను రక్షించాలని, కాలనీ గ్రీనరీ బాగుందని, శ్రీ వెంకటేశ్వర కాలనీ పార్క్ పద్మావతి ఉద్యానంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని, చెట్లు నాటడం వల్ల ప్రస్తుత కాలంలో అత్యంత అవసరమని తెలిపారు. వీధి కుక్కలని పట్టుకొని స్టెరిలైజేషన్ వ్యాక్సిన్ వేస్తున్నామని, నల్గొండలో రోజుకు 30 కుక్కలకు వేయిస్తున్నామని అన్నారు. రావిరాల పూజిత వెంకటేశ్వర్లు, వెంకటేశ్వర కాలనీ అధ్యక్షులు నూకల జయపాల్ రెడ్డి శ్రీ గౌతమ్కి వార్డు సమస్యలపై వినతి పత్రం సమర్పించారు. పార్కులో సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేయాలని, వార్డులో గల 15 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న బక్కతాయి కుంటను సుందరీకరణ చేసి కుంటకు పైపుల ద్వారా నీటి సరఫరా చేస్తే కాలనీ పరిసర ప్రాంతాలకు భూగర్భ జలాలు పెరుగుతాయని వినతి పత్రంలో మరియు శ్రీ వెంకటేశ్వర కాలనీ ముఖం ద్వారా శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయం వద్ద కాలనీ ముఖద్వారం ఆర్చి వద్ద గల శ్రీ వివేకానంద స్వామి జంక్షన్ వద్ద తీవ్రమైన ప్రమాదాలు జరుగుతున్న కారణంగా స్పీడ్ బ్రేకర్లు, సిగ్నల్ లైట్స్ ఏర్పాటు చేయాలని కాలనీ కమిటీ సభ్యులు, దేవాలయ కమిటీ సభ్యులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాలనీ అధ్యక్షులు నూకల జయపాల్ రెడ్డి, షణ్ముఖ, నాగులపల్లి శ్యామ్ సుందర్, వార్డ్ ఆఫీసర్ జ్యోతి, దేవాలయం కమిటీ సభ్యులు పురుషోత్తం, ప్రభాకర్, దేవులపల్లి రామచంద్రయ్య, స్వామి సురికి కృష్ణయ్య, శంకరయ్య గౌడ్, వెంకటరమణ శర్మ, డబ్బికార్ కిరణ్, పంతులు కవిత, వెలిశాల ప్రభాకర్, కొండోజు పుల్లయ్య, జనార్దనాచారి, థామస్ చౌదరి, రాజిరెడ్డి, సదాలక్ష్మి, సైదులు జవాను తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క 34వ వార్డు గౌరవ కౌన్సిలర్ గారికి వేదిక పైన రావాల్సిందిగా కోరుచున్నాను.
కానీ అయ్యో.
ఇది మీ నర్సరీదా?
మన నర్సరీ సార్ అన్ని.
విజయ్ అందరూ వచ్చి
ఓకే. నేను తీసుకోలే ఫోటో సార్ తోటి, ఈ సార్ తోటి ఫోటో తీసుకో.
సార్ తోటి మెయిన్ సార్ అన్న.
Commissioner, okay, commissioner sir, commissioner sir, commissioner sir, commissioner sir, మీరు పోయండి చిన్న చిన్న.
commissioner sir సార్ కొద్ది ముందుకు.